జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు షడ్గ్రహ కూటమి మీనరాశిలో చోటు చేసుకుంటుంది. ఈ షడ్గ్రహ కూటమి ఆరు గ్రహాలు మీనరాశిలో సంచారం చేయబోతున్నాయి. అవి వచ్చేసేసి నవగ్రహాల్లో రారాజు అయిన సూర్యనారాయణమూర్తి, అలాగే చంద్రభగవానుడు, వక్రించిన శుక్ర శుక్రాచార్యుల వారు, వక్రించిన బుధ భగవానుడు, రాహుదేవుడు ఆల్రెడీ అక్కడే సంచారం చేస్తూ ఉన్నాడు, మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. శనేశ్వరుడు కూడా ఆ రోజు మీనరాశిలోకి చే మీనరాశిలోకి అడిగడిపోతున్నారు. అంటే ఇక్కడ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ఎఫెక్ట్ తగ్గిపోతుంది ఇక ఈ రోజు నుంచి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని ఎఫెక్ట్, వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఎఫెక్ట్. వీటిల్లోంచి ఈ మూడు రాశుల వాళ్ళు కూడా బయటపడబోతున్నారు. శనైశ్వరుడు సంచారం గురించి మనం విడిగా మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనం ఈ షడ్గ్రహ కూటమి ఆరు గ్రహాలు కాలపురుషుడి కుండలిలో వ్యయ స్థానంలో సంచారం చే సంచారం చేస్తూ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను సూచిస్తున్నాయి, చేసుకో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ మనం ఒకసారి చూద్దాం. వీటి అంతటికంటే ముందు రాహుకేతువులు ఇద్దరూ కూడా పన్నెండవ స్థానం మరియు షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్నారు. కేతు భగవానుడు షష్ఠ స్థానంలో, రాహుదేవుడు వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అంటే కాలపురుషుడి కుండలిలో నుంచి వ్యయ స్థానమైన మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ Kanya rasi కరెక్ట్గా చూసుకుంటే కనుక మనకి సో అంటే మిడ్ ఆఫ్ the zodiac షడ్ రూపీస్ షడ్ రూపీస్ని సూచిస్తుంది ఈ Kanya rasi. రుణ రోగ శత్రుస్థానం అని చెప్తుంది జ్యోతిష శాస్త్రం ఈ Kanya rasi ని. ఆరవ స్థానాన్ని అంటే ఏ రాశికైనా సరే ఆరవ స్థానం రుణ రోగ శత్రుస్థానాన్ని సూచిస్తుంది. అక్కడ కేతు భగవానుడు ఉన్నాడు. యాక్చువల్గా రాహు భగవానుడికి Kanya rasi చాలా కంఫర్టబుల్ ప్లేస్, మీనరాశిలో కేతు కేతు దేవునికి చాలా కంఫర్టబుల్ ప్రదేశం. వీళ్ళిద్దరూ కూడా దానికి ఆపోజిట్గా సంచారం చేస్తూ ఈ షడ్గ్రహ కూటమి చోటు చేసుకుంటూ ఉంది. పన్నెండవ స్థానము మనందరినీ కూడా లిబరేట్ చేసే హౌస్. ప్రతి విషయంలో నుంచి మనకున్న ఈతి బాధ నుంచి, అంతెందుకు మన సోల్ కూడా లిబరేట్ అవుతుందా లేదా, ఈ బాడీలోంచి ఈ సోల్ ఎప్పుడైతే డిపార్చర్ అవుతుందో, ఈ సోల్ ముక్తి పదంలోకి వెళ్తుందా, ఉత్తమ గతిలోకి వెళ్తుందా, అధోగతికి వెళ్తుందా, ఊర్ధ్వలోకాలకు వెళ్తుందా, ఇలాంటివన్నీ కూడా మనం పన్నెండవ స్థానం వ్యయభావం వ్యయభావం నుంచి చూస్తాం. అంటే వ్యయభావం అంటే మొత్తం ఖర్చు అయిపోవడం, డబ్బులు ఖర్చు అయిపోవడం, మన కర్మలు కూడా ఖర్చు అయిపోవడం. అది పుణ్యకర్మలు కావచ్చు, పాపకర్మలు కావచ్చు, ఈ రెండు ఖర్చు అయిపోయినప్పుడే మన సోలు ఉత్తమ గతులు చేరుకోవడానికి ఉత్తమ గతులు చేరుకోవడానికి అర్హత సాధిస్తుంది. అయితే ఇప్పుడు మనకు అది ఇర్రెస్పెక్టివ్. ఈ పన్నెండవ స్థానంలో చోటు చేసుకోబోయే ఈ షడ్గ్రహ కూటమి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని తెచ్చిపెట్టబోతుందో, ఈ షడ్గ్రహ కూటమిలో ఒక విశేషాంశం ఉంది.
ఇక ఈ షడ్గ్రహ కూటమి ఒక రెండు విశేష అంశాలను సూచిస్తుంది. కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తున్నాడు. కన్యా రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఆయన నీచ పొంది ఆయన వక్రగతిలో ఉన్నాడు. ఇది నీచ స్థానం. మీనరాశి బుధ బుధ భగవానుడికి నీచ స్థానం. నీచ స్థానంలో ఉండి వక్రిస్తూ వక్రించాడంటే ఇది ఒక ఉచ్చ స్థానాన్ని సూచిస్తుంది. అంటే ఇది ఒక ఎగ్జాల్టేషన్ పాయింట్గా మనకి కన్సిడరేషన్లోకి వస్తుంది. అలాగే ఇక్కడ పరివర్తన యోగం కూడా కన్యా మీనరాశి అధిపతి అయిన గురు భగవానుడు వృషభ రాశిలో సంచారము, అలాగే వృషభ రాశి అయిన శుక్రాచార్యుల వారు మీనరాశిలో సంచారము. ఈయన కూడా వక్రగతిలోనే ఉన్నాడు. ఈయనకి అది ఎగ్జాల్టేషన్ పాయింట్, మీనరాశి ఎగ్జాల్టేషన్ పాయింట్. అక్కడ ఆయన వక్రంలో ఉన్నాడు. సో ఇప్పుడు ఈ ప ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో మనం ప్రతి ఒక్క రాశికి విడివిడిగా ఒకసారి మనం ఇప్పుడు స్టడీ చేద్దాం. కన్యా రాశిలో పుట్టిన వాళ్ళకి మీకు సప్తమ స్థానంలో ఈ షడ్గ్రహ కూటమి చోటు చేసుకుంటూ ఉంది. మీకు సప్తమ స్థానంలో చోటు చేసుకుంటుంది మీ రాష్ట్రాధిపతి అయిన బుధ భగవానుడు మీకు సప్తమ స్థానంలో వక్రించి ఉన్నాడు. సో ఇది చాలా మంచిది. వక్రించి ఉండడం వల్ల ఏంటంటే ఆయన ఉచ్చ స్థానంలో ఉన్నట్లు కౌంట్ అవుతుంది. నీచ స్థానంలో ఉన్న గ్రహం వక్రంలో వెళ్తే అది ఉచ్చ స్థానం కింద ఒక్క కన్సిడర్ అవుతుంది. మీకు ఎలా ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది? అవివాహితులకి చాలా మంచి శుభ సమయం, వివాహం అయ్యే శుభ సమయం. వివాహితులకి వైవాహిక జీవితంలో ఏమన్నా పరపత్యాలు ఉంటే అవన్నీ సమస్యపోయి చాలా బాగా ఉంటుంది. మీకు మీ లైఫ్ పార్ట్నర్కి మధ్య చాలా మంచి బాండ్ ఏర్పడుతుంది. అలాగే మీకు బిజినెస్ పార్ట్నర్స్ ఉంటే మీకు మీ బిజినెస్ పార్ట్నర్కి మధ్య చాలా మంచి బాండ్ ఏర్పడుతుంది. ఇప్పుడు మీరు ఏమన్నా వివాహ ప్రయత్నాలు చేయాలంటే చాలా మంచి శుభ సమయం. అలాగే ఏదన్నా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయాలన్నా, ఒక పార్ట్నర్ని మీరు అటాచ్ చేసుకోవాలన్నా కూడా ఇప్పుడు చాలా మంచి శుభ సమయం. దీనికి మీ ఇప్పుడున్న షడ్గ్రహ కూటమి చాలా చక్కగా ఆశీస్సును అందజేస్తుంది. ఉద్యోగస్తులకి చాలా మంచి శుభ సమయం, చాలా మంచి ఫలితాలని ఉద్యోగస్తులు చూస్తారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే మీకు వ్యయాధిపతి అయిన సూర్యనారాయణమూర్తి కూడా ఈ షడ్గ్రహ కూటమి సప్తమ స్థానంలో ఉండి ఉండి ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీకు ఏంటంటే ఒక చిన్న ఒక చిన్న ఇబ్బంది కూడా ఉంటుంది. మీరు వ్యాపారస్తులైతే డబ్బు ఖర్చు బాగా ఉంటుంది. సెకండ్ థింగ్, మీరు ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా డబ్బు ఖర్చు ఉంటుంది. సపోజ్ ఒకవేళ డబ్బు ఖర్చు లేకపోతే కనుక మీకు మీ కళత్రానికి మధ్యలో, అంటే మీకు మీ జీవిత భాగస్వామికి మధ్యలో కొన్ని ఇమోషనల్ మూమెంట్స్ ఉంటాయి. ఎమోషనల్ మూమెంట్స్ అంటే మీ జీవిత భాగస్వామికి కొంచెం ఏదైనా హర్టింగ్స్ ఎదురవ్వచ్చు సొసైటీలో. అవి వాళ్ళు వచ్చి మీతోటి బాగా షేర్ చేసుకుంటే మీరు వాళ్ళని కన్సోల్ చేయాల్సి రావచ్చు. అలాంటి సిచ్యువేషన్స్. అంతేకాని ఎమోషనల్ మూమెంట్స్ అంటే మీ ఇద్దరి మధ్య అలాంటి మనస్పర్ధలు అలా అని కాదు, అలాంటి మూమెంట్స్ ఎక్కువగా ఉంటాయి. కొంత ఎక్కువగా దిగులు ఉంటుంది మీ జీవిత భాగస్వామి గురించి, ఎలా ఉంటుంది, ఎందుకు ఇలా జరుగుతుంది వీళ్ళకి అని చెప్పి ఒక బాధ కొంచెం ఉంటుంది. ఇది కొంచెం చిన్న హర్టింగ్ ఉంటుంది. ఇది ప్రారబ్ధ కర్మలు తొలగిపోవడానికి మాత్రమే. ఎప్పుడైనా మనం బాధపడుతున్నాం అంటే మనం పాపం తరుగుతుందని, మనం సుఖపడుతున్నాం అంటే జాగ్రత్తగా ఉండాలి, మన పుణ్యం కరిగిపోతుందని, ఇంకా పుణ్యాన్ని అక్యుములేట్ చేసుకోవాలి మనం అక్కడ అని అర్థం. సో ఇప్పుడు మీరు ఒకవేళ మీ జీవిత భాగస్వామి విషయంలో బాధపడ్డా మీ ప్రారబ్ధ కర్మ మరియు వారి ప్రారబ్ధ కర్మ తొలగిపోతుందనే కౌంట్ చేసుకోవాలి. కానీ దీన్ని ఎక్కువగా ఆలోచి అంటే ఎక్కువగా బెంబేలు పడిపోవడం, ఎక్కువగా దీని గురించి ఆలోచించడము, అది మీకు ఇంకా కొత్త కర్మల్ని క్రియేట్ చేస్తుంది. సో ఈ విషయంలో ప్రస్తుతానికి కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు అలాగే కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళు ఎక్కడిదక్కడ వదిలేస్తూ వెళ్ళడం చాలా మంచిది. ప్రస్తుతం ఉన్న ఈ షడ్గ్రహ కూటమి ఇప్పుడు జరిగే పరిణామాన్ని మీరు క్యారీ చేసుకుంటూ వెళ్తే అది తర్వాత మీకు చాలా ఇది క్రియేట్ చేస్తుంది, చాలా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. అంటే ఇప్పుడు జరిగే పరిణామం, సపోజ్ మీకు ఈరోజు ఏదైనా ఆనందం వచ్చింది, ఆనందం ఆ సెకండ్ వరకు అనుభవించి మీ పని మీరు చే సపోజ్ మీకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది అనుకోండి, ఆ రోజు వరకు మీరు ఆనందించవచ్చు. మళ్ళీ నెక్స్ట్ డే ఆనందాన్ని క్యారీ చేస్తే మీరు మీరు చేసే పనిలో ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి సరిగ్గా చేయలేక అక్కడ ప్రాబ్లం వస్తుంది. సో మీరు క్యారీ చేయకండి, ఆనందాన్ని క్యారీ చేయకూడదు, దుఃఖాన్ని క్యారీ చేయకూడదు. ఏదైనా బాధ వచ్చింది, అది ఆ రోజు వరకు ఆ సెకండ్ అంతవరకే వదిలేశారు. మళ్ళీ నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే క్యారీ చేస్తే అది మీకు ఇంకా కొన్ని కొత్త ప్రాబ్లమ్స్ని, కొత్త కర్మ బంధనాన్ని చుట్టే చుట్టే అవకాశం ఉంది. ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కన్యా రాశిలో పుట్టిన వాళ్ళు, కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళు. సో ఏ రోజు ఏ రోజు ఫుడ్ ఆ రోజే ఎలా తీసుకుంటామో ఈ రోజు ఆనందం ఈ రోజే, ఈ రోజు దుఃఖం ఈ రోజే, మళ్ళీ నెక్స్ట్ డేకి క్యారీ చేయకూడదు ప్రస్తుతం ఉన్న. అంటే ఎప్పుడైనా మనం ఆనందాన్ని క్యారీ చేయొచ్చు, దుఃఖాన్ని క్యారీ చేయకూడదు. బట్ ప్రస్తుతం ఉన్న గోచార గ్రహంలో ఉన్న షడ్గ్రహ కూటమి దేన్ని క్యారీ చేయడానికి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ట్వెల్త్ హౌస్ న్యాచురల్ జోడియాక్లో ట్వెల్త్ హౌస్లో ఏర్పడటం వల్ల ఎక్కడిదక్కడ పులి స్టాప్ పెట్టేయకపోతే కనుక ఇది మళ్ళీ తర్వాత మీకు వచ్చే దుఃఖం ఇంకా కామాలతోనే ఉంటుంది, ఫుల్ స్టాప్ ఉండకుండా అవుతుంది. సో అందువల్ల అంటే మళ్ళీ ఆనందం కూడా కామాలు ఉంటే మంచిదే కదండి అని అనుకోవద్దు. ఈ ఆనందం మీరు క్యారీ చేస్తే ఓవర్ కాన్ఫిడెన్స్తో కావచ్చు, లేదా మీకు తెలియని ఒక ప్రైడ్ తోటి కావచ్చు, మొత్తానికి చెరుపు చేసేసుకుంటారు, రివర్స్ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ శుక్రాచార్యుల వారు కూడా వక్రించి ఉన్నారు. సో మీకు శుక్రాచార్యుల వారు కూడా వక్రించి ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ శుక్రాచార్యుల వారు వక్రించి లేకుండా సవ్యగతిలో ఉంటే ఆనందాన్ని క్యారీ చేస్తే చాలా బాగుంటుంది, దుఃఖాన్ని పులి స్టాప్ పెడితే చాలా బాగుంటుంది. బట్ రెండింటికి మీరు పులి స్టాప్ పెట్టాలి, నెక్స్ట్ డేకి క్యారీ చేయకూడదు, అదొకటే. ఇంకా రిమైనింగ్ మ్యాటర్స్లో అంతా యథావిధి యథా రాజా తథా ప్రజ లాగా ఉంటుంది. చెప్పుకోదగ్గ ఇబ్బందులు అయితే ఏమీ లేవు. ఇది ఒక్క విషయంలోనే ఏ రోజు విషయాలు ఆ రోజు వదిలేస్తూ నెక్స్ట్ డేకి మూవ్ ఆన్ అయితే కనుక చాలా మంచి ఫలితాన్ని షడ్గ్రహ కూటమి ఇస్తుంది. ఇది మీరు దీంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈ రెండు నెలలు మీరు కొత్త వస్త్రాలు కొనుక్కోవడానికి, అలాగే కొత్త వస్త్రాలు అంటే మరీ మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి, అలాంటప్పుడు ఇంకా అవసరమైనప్పుడు తప్పించి విడిగా కొత్త బట్టలు ధరించడం, అంటే మామూలుగా కొనుక్కొని వేసుకోవడం ఈ రెండు నెలలు అంటే మార్చి మరియు ఏప్రిల్ అవాయిడ్ చేస్తే మంచిది. ఈ రెండు నెలలు అవాయిడ్ చేస్తే కనుక చాలా మంచిది. లేకపోతే కొంచెం అది మీకు శుక్రబలం తగ్గే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇవి షడ్గ్రహ కూటమి ప్రసాదించే ఫలితాలు Kanya rasi వాళ్ళకి. చూశారు కదండి ఈ షష్ఠగ్రహ కూటమి మీ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని అందజేస్తుందో. ఇప్పుడు మనం దీనికి చేసుకోవాల్సిన పరిహారం, ఏ పరిహారం చేసుకుంటే ఈ షడ్గ్రహ కూటమి యొక్క బ్యాడ్ ఇంపాక్ట్స్ మనకి రాకుండా, అలాగే ఈ షడ్గ్రహ ఎప్పుడైనా సరే ఒక రెండు గ్రహాలు కలిస్తే యోగం, మూడు గ్రహాలు కలిస్తే యోగం, నాలుగు గ్రహాలు కలిస్తే యోగం. ఎప్పుడైనా యోగాలు ఎలా ఏర్పడతాయి? ఒక గ్రహానికి ఇంకొక గ్రహానికి ఏదో ఒక రకమైన కనెక్షన్ ఉంటేనే యోగం వస్తుంది. కొన్ని కొన్ని గ్రహాలకు అసలు ఏ గ్రహంతో కనెక్షన్ లేకపోయినా కూడా యోగం వస్తుంది. అది ఎలాంటి వాళ్ళకు వస్తుందంటే మనకి వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, అలాగే కర్కాటక రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, మకర కుంభరాశుల వాళ్ళకి. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి శనిశ్వరుడు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకుండా పరిపూర్తిగా రాజయోగాన్ని ఇచ్చేస్తాడు. అలాగే కర్కాటక రాశి, సింహరాశి వాళ్ళకి మంగళ ఒక్కడు చాలు, మంగళ ఒక్కడు చాలు, అతనికి ఏ గ్రహంతో, మంగళకి ఏ ప్లానెట్తో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తాడు. మకర కుంభరాశుల వారికి శుక్రాచార్యులు ఒక్కడు చాలు, ఏ గ్రహంతో సంబంధం లేకపోయినా పరిపూర్తి రాజయోగాన్ని ఇస్తారు. అదే వాళ్ళు కూడా ఇంకొక గ్రహంతో కలిస్తే ఈ యోగం అనేది మరింత పటిష్టం అవుతుంది, మరింత బలవంతం, మరింత బల బలోపేతం అవుతుంది. ఇప్పుడు ఈ యోగాన్ని మనం పటి పటిష్టం చేసుకోవడానికి ఏ రకమైన పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. షడ్గ్రహ కూటమి స్టార్ట్ అయిన ఇరవై తొమ్మిదో తారీఖు మనకి షడ్గ్రహ కూటమి ఉంటుంది. ఈ రోజున ఈ రోజు మొదలుకొని ఒక పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు కూడా మీకు వీలైతే హనుమంతుడు ఆలయానికి వెళ్ళి అక్కడ ఒక నలభై ఒక్కసార్లు ప్రదక్షిణం చేసి నలభై ఒక్కసార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచి సత్ఫలితాన్ని షడ్గ్రహ కూటమి తెచ్చిపెడుతుంది. సో ఉదాహరణకి మీ ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి వారి గుడి అందుబాటులో లేదు, ఉదాహరణకు ఒకవేళ అందుబాటులో ఉన్న మీ టైం బిజీ వల్ల మీరు ఇరవై ఒక్క రోజులు కంటిన్యూగా వెళ్ళలేకపోతూ ఉన్నారంటే ఇరవై ఒక్క రోజులు మీ ఇంట్లో అయినా సరే ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే హనుమాన్ చాలీసాని ఒక పదకొండు సార్లు మీరు చదువుకోవాలి. ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులు ప్రతిరోజు క్రమం తప్పకుండా పదకొండు సార్లు రిపీటెడ్గా హనుమాన్ చాలీసాని చదువుకోవాలి. హనుమాన్ చాలీసా చదువుకోవడం మాత్రమే కాకుండా అంటే పరిపూర్తిగా దృష్టి పెట్టి హనుమాన్ చాలీసా మీద పరిపూర్తిగా దృష్టి పెట్టి చదవడం చేయాలి. ఇలా చేయడం వల్ల ఈ షడ్గ్రహ కూటమి యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఆయన తోడ తోకతో జాడించి కొడతాడు. అలాగే దీనివల్ల వచ్చే యోగాలన్నింటినీ కూడా ఫిల్టర్ చేసి మనకు అందిస్తాడు. అంటే మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదం, భగవంతుడి ఆశీర్వాదం ఎప్పుడైతే మనకు వస్తుందో అది ఒక వరం. భగవంతుడి ఆశీర్వాదం అంటే మనకి జీవితంలో లోటు ఏముంటుందో చెప్పండి. అలా మనకి ఆంజనేయ స్వామి వారి చరణాలను పట్టు ఆశ్రయిస్తే అలాంటి సత్ఫలితాలు ఉంటుంది. అలాగే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ప్రతిరోజు కూడా శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః, శ్రీరామ భక్తాయ హనుమతే నమః అని ఈ నామాన్ని సర్వకాల సర్వావస్థలు అంటే మీరు ఏ పని చేస్తున్నా సరే ఈ నామాన్ని జపించుకోవచ్చు. మీరు ఉదయాన్నే కొంచెం స్నానం ఆలస్యంగా చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. రాత్రి పడుకునేప్పుడు ఈ నామాన్ని జపించవచ్చు. మీరు ఏ పని చేస్తున్నా ఈ నామాన్ని జపించవచ్చు. ఒక్క మీరు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తప్పించి ఇంకా మిగతా సమయాలు మొత్తం కూడా ఈ నామాన్ని చక్కగా జపించవచ్చు. ఇలా ఈ విధంగా హనుమంతుడి చరణాన్ని ఆశ్రయిస్తే ఈ షడ్ షడ్గ్రహ కూటమి మనందరికీ కూడా చాలా చక్కటి శుభ ఫలితాన్ని మనకు అందజేస్తుంది. అలాగే మీరు అమ్మవారు ఉపాసకులైతే ప్రతిరోజు కూడా మూడు సార్లు లలిత సహస్రనామం చదవడానికి ప్రయత్నించండి. మూడు సార్లు లలిత సహస్రనామం చదవడం కావచ్చు, వినడానికి కావచ్చు ప్రయత్నించండి. ఇలా మూడు సార్లు లలిత సహస్రనామం చదవడం వల్ల లేదా వినడం వల్ల కూడా చాలా చక్కటి సత్ఫలితాన్ని, ఎందుకంటే అమ్మవారు మనకి ఈ సమయంలో అంటే మన జన్మ కుండలిలో కనుక ఏదైనా మీ జన్మ జాతకంలో మీనరాశి సంబంధించిన ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటే, అలాగే ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ షడ్గ్రహ కూటమి, ఈ షష్ఠగ్రహ కూటమి, ఈ ఆరు గ్రహాలు ఏమన్నా మీ జన్మ జాతకంలో సరిగ్గా లేకపోతే, బలోపేతంగా లేకపోతే లలిత సహస్రనామం ఈ సమయంలో మూడు సార్లు చదవడం వల్ల ఆ గ్రహ ఆ షడ్గ్రహ కూటమిలో ఉన్న గ్రహాలన్నీ కూడా మన జన్మజాతకంలో బలోపేతం చేసుకోవడానికి చాలా చక్కటి చాలా చక్కగా అవకాశం చాలా చక్కగా అమ్మవారు దీవిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇలా మనందరం కూడా ఈ షడ్గ్రహ కూటమిని చక్కగా అనుకూలంగా మార్చుకోవాలని చెప్పి మన జన్మజాతకంలో ఉన్న ఇబ్బందుల నుంచి మనం బయటపడి గట్టెక్కి, అలాగే మన జన్మజాతకంలో ఉన్న బ్లెస్సింగ్స్ని మనకి వెలికి తీసే షడ్గ్రహ కూటమికి మనందరం కూడా ఆహ్వానం పలుకుదాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.